హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేసుకుని కొంచెం క్లుప్త సందేశంలోకి వెళ్దాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచి కళ్ళు మూసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రము. మహాపరిశుద్ధమైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమునకు లెక్కలేని వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొంచున్నాను తండ్రి. ఇంతవరకు పాటల ద్వారానైనా ఆరాధన ద్వారా మీ నామాన్ని ఎంతగానో మహింపరుచుకుని ఘనపరుచుకున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. సంఘముగా కూడినైనా మేమందరము నైనా నీ విశ్రాంతి దినమున నా ప్రభా నీ సన్నిధానంలోకి నాయన ప్రభా మేము నాయన చేరి నిన్ను ఆరాధించుకుంటూ మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఎన్నిక లేనిదన్న ప్రభా, ఎందుకు పనికిరాని అభాగ్యురాలని ప్రభా నాయన నీకు స్తోత్రాలు తండ్రి. నన్ను నిలవబెట్టుకుని నా ప్రభా నాయన నీ వాక్యంలోని నాయన ప్రభా కొన్ని మాటలను నాయన ప్రభా బిడ్డలకు విస్తరిస్తూ ఉండగా నా ప్రభా నాయన నా నోటి నుండి వచ్చే ప్రతి మాటను నా ప్రభా నాయన నువ్వే నాయన ప్రభా ధారాళంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన వినగలిగే చెవులు, గ్రహించగల మనసును నాయన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయం కలిగి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశము ప్రార్థన. ప్రార్థన అనేది ఎలా చేయాలి, ప్రార్థన అనేది ఎలా చేయాలి అనే ఒక అంశం ద్వారా నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అంటే ప్రార్థన ఎలా చేయాలి అని చెప్తున్నాను అని అనుకోకండి, ఎందుకంటే ప్రార్థన అందరము కూడా చేసుకుంటూ ఉంటాం కదా. మనం చేసేది ప్రతిరోజు చేసే పనే ప్రార్థన. ప్రార్థన లేకపోతే మన జీవితం లేదు, మనము కూడా లేము. బయటికి వెళ్ళాలన్నా ప్రార్థన ఉండాలి, మనం ఇంట్లో సురక్షితంగా ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా ప్రార్థన. ఎందుకంటే ప్రార్థనే మా జీవితాలను కూడా ఎంతగానో బలపరిచింది. మా కుటుంబంలో కూడా ప్రార్థనే మమ్మల్ని బలపరుస్తూ ఉంది. కాబట్టి ప్రార్థన అనేది ఎలా చేయాలి అనేది మనము నేర్చుకుందాం. ఇక్కడ ఆయన చిత్తానుసారంగా మనము ప్రార్థన చేసేవారంగా మనం ఉండాలి. అవును, ఆయన చిత్తానుసారంగా ఎవరైనా మనం ప్రార్థన చేస్తూ ఉన్నది ఆయన చిత్తానుసారంగానే జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మనం ఇలా కూర్చొని దేవుని సన్నిధిలో మనం వాక్యాన్ని వింటూ ఉన్నాము, ప్రార్థన చేస్తూ ఉన్నామంటే అది ఎవరి యొక్క చిత్తం? అది దేవుని చిత్తం ఉంది కనుకనే మనం దేవుని మందిరంలోకి వచ్చి మనం ఇటు రీతిగా కూడి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాము. మనం చేసే ప్రతి పని కూడా దేవునికి ఇష్టమైన పనిగా మనం ఉండాలి. మనం చేసే ప్రార్థన కూడా ఆయనకి ఇష్టమైన ప్రార్థన మనము చేసేవారంగా ఉండాలి. మనం చేసే ప్రతి పనిలోని కూడా ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మనం ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. మనము కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు ఆ కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎవరము ప్రార్థన చేస్తూ ఉంటాం కానీ అందులో కొంతమంది నామకార్థమైన ప్రార్థన చేస్తూ ఉంటారు, కొంతమంది విశ్వాసంగా ప్రార్థన చేస్తూ ఉంటారు, మరి కొంతమంది కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ ఉంటారు.
ఎవరు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని అంటే అందరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కానీ మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఉన్నప్పుడే మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇక్కడ విశ్వాసం లేదా మేము చేసే ప్రార్థనలో అని అంటారేమో. విశ్వాసం ఎందుకు ఉండదండి? విశ్వాసం అందరికీ ఉంటుంది. కాకపోతే ఆ విశ్వాసము లోపల ఒకలా ఉంటుంది, బయటికి ఒకలా ఉంటుంది. ఎందుకంటే మనుషులు ఉన్నామంటే లోపల ఒకలాగా ఉంటుంది మన ఆత్మ అంతరంగము, బయట ఒకలా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ, ఐక్యత అనేది మనలో అందరిలోనే ఉండాలి అనేది అది దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే కొంతమందితో మనం మంచిగా మాట్లాడుతూనే ఉంటాము, వారి గురించి మరలా బ్యాడ్గా చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరనే నేను అనుకుంటూ ఉన్నాను. అందుని బట్టి దేవుని సంతోషిస్తూ ఉన్నాను. దేవుని అందు నిజంగా అటువంటి మనసు మనలో ఉండకూడదని నేను ఈ వాక్యం ద్వారా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే అటువంటి మనసుతో ఉండి మనం ప్రార్థన చేసాము అంటే ఆ ప్రార్థన దేవుడికి అంగీకారం అయితే కాదు. మనం చేసే ప్రార్థన దేవునికి ఇష్టపూర్వకంగా చేసే ప్రార్థనగా ఉండాలి. మనలను మనము తగ్గించుకుని ప్రార్థించే వారంగా మనం ఉండాలి. ఇక్కడ మనము యోబు గ్రంథంలో చూసినట్లయితే 16వ అధ్యాయం 16వ వచనంలో ఇక్కడ యథార్థంగా చేసే ప్రార్థన, ఇక్కడ యోబు గ్రంథంలో యథార్థంగా చేసే ప్రార్థన గురించి చెప్తూ ఉన్నాడు. యథార్థంగా చేసే ప్రార్థన అంటే మనం నిష్టశుద్ధితో చేయాలి. మనం ఏది ఆలోచించకూడదు, మన హృదయంలో ఎటువంటి చెడు ఆలోచన ఉండకూడదు. యథార్థంగా రావాలి ప్రార్థన కూడా, హృదయాంతరంగంలో నుండి మన ప్రార్థన అనేది రావాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. విసుగక నిత్యము చేయాలి. అంటే మనం ప్రార్థన చేయమన్నప్పుడు మన పిల్లలు ఏమంటారు? అస్తమాను ప్రార్థనే, అస్తమాను వాక్యమే, అస్తమాను పాటలే అంటూ ఉంటారు. పిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళకి మనం ఏం చేయాలి, ఏం చెప్పాలి? అలా అనకూడదు, విసుక్కోకూడదు. మనం ప్రార్థన చేసే ప్రార్థన ఎంత అలా ఉండాలంటే యథార్థంగా చేయాలి, విసుక్కోకూడదు, తిట్టుకోకూడదు అని చెప్పి మనం చెప్పే వారంగా మనం ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే ప్రార్థన అనేటప్పటికీ ఒకసారి రెండుసార్లు అంటే ఓకే, కానీ అస్తమాను ప్రార్థన చేయమంటే వాళ్ళు విసుక్కుంటూ ఉంటారు కదా. అటువంటి విసుగుతనం అనేది వారిలో కూడా ఉండకూడదు, అలాగే పెద్దవాళ్ళమైన మనలో కూడా ఉండకూడదని ఈ వాక్యం ద్వారా చెప్తూ ఉన్నాను. మనం వేడుకుంటూ ఉండాలి. అంటే ఏదైనా విషయంలో మనం ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు ఎలా ఉండాలి అంటే దేవుణ్ణి బ్రతిమాలే వారంగా మనం ఉండాలి. ఎలా అంటే, యేసయ్య నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మా ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నావు తండ్రి అని మనం బ్రతిమాలాలి. అంటే ఆయన బ్రతిమాలుకోవాలి. నేనైతే మా పిల్లల విషయంలో కూడా దేవుణ్ణి ఎంతో బ్రతిమాలుకున్నాను, కన్నీరు విడిచి బ్రతిమాలాను. ఎందుకంటే కన్నీటితో చేసే ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడంట. కన్నీటితో చేసే ప్రార్థన చాలా బలమైంది. అటువంటి ప్రార్థన కలిగి మన జీవితాలు ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇక్కడ మనము యబ్బేజు ప్రార్థన గురించి చెప్పుకుందాం. యబ్బేజు అనగా ఇక్కడ యబ్బేజు గ్రంథం, యబ్బేజు ప్రార్థన అంటే ఫస్ట్ దినవృత్తాంతములు గ్రంథం తీసినట్లయితే 4వ అధ్యాయము 10వ వచనం చదవండి ఎవరైనా. మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనం.
ఆమేన్. ఇక్కడ యబ్బేజు గురించి మనకి ఇక్కడ ఒకే ఒక రెండు వచనాలు, ఒక వచనము రెండు వచనాలు ఉన్నది. ఇక్కడ యబ్బేజు గురించి మాత్రమే ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. యబ్బేజు ఎలాంటి వాడు అంటే నిష్కలంకమైన మనస్సుతో దేవుని ప్రార్థించే ఒక వ్యక్తిగా అక్కడ మనకు కనపడుతూ ఉన్నాడు. యబ్బేజు అనగా అర్థము ఏంటి అంటే వేదన పుత్రుడు. అంటే తన తల్లి తన జన్మించినప్పుడు వేదనతో తను కనింది కనుక తనకి వేదన పుత్రుడు అని పేరు పెట్టింది. అంటే యబ్బేజు అనగా వేదన పుత్రుడు అని అర్థం. ఇక్కడ యబ్బేజు ఎలాంటి ప్రార్థన చేశాడు అంటే ఇక్కడ నిష్కలంకమైన మనస్సుతో దేవుణ్ణి ప్రార్థించాడు. యబ్బేజు ప్రార్థన చాలా చిన్న ప్రార్థన. ఎక్కడా కూడా మనకి యబ్బేజు గురించి కనిపించదు. ఆ ఒక్క చాప్టర్లో తప్ప మనకి ఎక్కడా కూడా యబ్బేజు గురించి కనిపించదు. యబ్బేజు ప్రార్థన ఎలాంటిది అంటే చాలా విశ్వాసపరమైన ప్రార్థన చేశాడు. యబ్బేజు చిన్న చిన్న ప్రార్థన చేశాడు, చిన్న చిన్న ప్రార్థన చేశాడు. యబ్బేజు ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఎందుకు యబ్బేజు ప్రార్థన ఆలకించాడు దేవుడు అని చూస్తే ఇక్కడ యబ్బేజు చాలా విశ్వాసంతో ప్రార్థన చేశాడు, నమ్మకంతో ప్రార్థన చేశాడు, చాలా మంచి మనసుతో యబ్బేజు ప్రార్థన చేశాడు దేవునికి. అటువంటి యబ్బేజు మనసును మనం కలిగి ఉన్నామా అని మనం మన హృదయాన్ని మనం అంతరంగంలో మనం పరిశీలన చేసుకున్నట్లయితే అటువంటి మనసు మనలో ఉందా లేదా అని కూడా మనం గ్రహించాలి. ఎందుకంటే ఇక్కడ యబ్బేజు తన జీవితంలో దేని గురించి దేవుడిని అడగలేదు. ఎందుకంటే నాకు బంగారం కావాలి అని అడగలేదు, అక్కడ నాకు ఆస్తులు కావాలని అడగలేదు, ఐశ్వర్యం కావాలని అడగలేదు. కానీ యబ్బేజు ఇక్కడ చిన్న ప్రార్థన చేశాడు. అంటే ఆ యొక్క చిన్న ప్రార్థన దేవుడు ఆలకించాడు. అతను యబ్బేజు ఎలా దేనికోసం ప్రేయర్ చేశాడంటే నిశ్చయంగా నన్ను ఆశీర్వదించు అని అడిగాడు. అంటే మనం ఏం చేస్తాం ప్రార్థన చేసినప్పుడు? తండ్రి మా ఆస్తులు గొడవల్లో ఉన్నాయి, పోలీసులు ఆ కేసులు కోర్టుల్లో గొడవల్లో ఉన్నాయి తండ్రి, ఆ ఆస్తులు మాకు తిరిగి రావాలని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అవును, చేయాలి. కానీ ఆ ప్రార్థన ఎలా ఉండాలి అంటే మొదటిగా మనము విశ్వాసంగా దేవునికి అనుగుణంగా మంచి మనసుతో మొదటిగా దేవుడిని స్తుతించి ప్రార్థన చేసుకుని తర్వాత మనము ఆ మన ఆస్తుల కోసం మన గొడవల కోసం ప్రేయర్ చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మొదటిగా మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి. ఇక్కడ యబ్బేజు కూడా నా సరిహద్దులను విశాలపరచమన్నాడు. మొదటిగా ఏమడిగాడు? మొదటి మాట నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు తండ్రి అని ప్రార్థించుకున్నాడు. మొదటిది. రెండవది ఏం చేశాడు? నా సరిహద్దులను విశాలపరచమన్నాడు. అంటే అతను చుట్టూ ఉన్న ప్రాంతం ఎలాంటి ప్రాంతంలో ఉన్నాడో, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో, కానీ తన సరిహద్దుల్ని విశాలపరచమన్నాడు దేవుడు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవుడు యబ్బేసుని ఆశీర్వదించాడు. యబ్బేసు జీవితంలో గొప్ప మేలు దేవుడు చేశాడు. ఇక్కడ దావీదు కూడా ఎలా ఆశీర్వదింపబడ్డాడంటే కన్నీటి ప్రార్థన దావీదు చేశాడు. దావీదు ప్రార్థన ఎలా చేశాడు? తన కన్నీటి ప్రార్థనకి పరుపు కూడా ఆ కన్నీటిలో కొట్టుకుపోయింది. విన్నారు కదా మీరందరూ కూడా. దావీదు ప్రార్థన ఎలా చేశాడు? తన కన్నీటికి తన పడుకునే పరుపు కూడా ఆ నీటిలో తేలిపోయింది. అంత గొప్ప కన్నీటి ప్రార్థన దావీదు చేశాడు. ఎందుకంటే దావీదు కూడా తప్పులు చేశాడు, కానీ ఆ తప్పులని క్షమించమని పశ్చాత్తాపడి దేవుని దగ్గరకు వచ్చాడు కనుక దావీదు కూడా క్షమింపబడ్డాడు. అలాగే దావీదు దేవునికి ఇష్టానుసారమైన బిడ్డగా, దేవుని యొక్క ముందు పేరు తెచ్చుకున్న బిడ్డగా ఉన్నాడు. అలా దేవుడు దావీదుని ఎక్కలేనంత కొండపైకి ఎక్కించి దేవా అని ప్రార్థించుకున్నప్పుడు దేవుడు అత్యంతమైన ఆప్తుడుగా దావీదు దేవునికి బిడ్డగా ఉన్నాడు. ఇలా మూడో విషయానికి వచ్చేటప్పటికి నీ చేయి నాకు తోడుగా ఉంచమని యబ్బేజు ప్రార్థన చేశాడు. ఇక్కడ మూడు విషయాలు ఆ దేవుడిని ముందు ప్రార్థన చేసి అడిగాడు. నిశ్చయముగా నన్ను ఆశీర్వదించమన్నాడు, నా సరిహద్దుల్ని విశాలపరచమన్నాడు, మూడవదిగా నీ చేయి నాకు తోడుగా ఉంచమన్నాడు. దేవుని యొక్క చేయి మనకు తోడుగా లేదు అంటే మనం ఏమైపోతామో మనకు కూడా తెలియదు. ఎందుకంటే భయంకరమైన దుర్దినాల్లో మనం ఉన్నాము కాబట్టి ఎటు చూసినా భూకంపాలు, ఎటు చూసినా యాక్సిడెంట్లు, ఎటు చూసినా భయంకరమైన దినాల్లో మనము ఉంటూ ఉన్నాము. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన ఒక్కటే మనకి ప్రతి ఒక్క అవసరతలను తీరుస్తుంది. ప్రార్థన ఒక్కటే మనకి ప్రతి ఒక్క సమస్యల నుండి విడిపిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకు టైం దొరికినప్పుడల్లా దేవుణ్ణి ప్రార్థించే వారంగా ఉండాలి. ఇలా యబ్బేజు ఎలాగైతే ప్రార్థన చేశాడో, యబ్బేజు యొక్క జీవితంలో ఎలాగైతే ఆశీర్వాదాలు పొందుకున్నాడో అటువంటి జీవితాన్ని మనం కూడా కలిగి ఉండాలని చెప్తూ ఉన్నాను. దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి, ఎల్లవేళలా ప్రార్థించే వారంగా మనం ఉండాలి. మనం దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఏదైనా మనం సాధించగలము అనే నమ్మకం మనలో కలగాలి అంటే మన విశ్వాసము ఎక్కువగా ప్రార్థనలో మన విశ్వాసం అనేది దేవుడు చూడాలి. మనం ప్రార్థించే ప్రార్థన చేస్తూ ఉంటాం కానీ కన్నీరు విడవం కొంతమంది. అలాగే విశ్వాసంతో కూడా ప్రార్థన చేయము. జరుగుతుందిలే ప్రార్థన చేసి మీరు చేయండి ప్రార్థన మా కోసం అని మనం అడగకూడదు. ఎందుకంటే మన కోసం, మన పిల్లల కోసం మనం ఏడవమని చెప్పేసి రాత్రి వాక్యంలో కూడా మనం వింటూ ఉన్నాం కదా. అలా మన పిల్లల కోసం మనం ఏడవాలి, అలాగే మన కుటుంబం కోసం మనం ప్రార్థన చేసుకునే వారంగా మనం ఉండాలి అని చెప్పేసి ఈ యబ్బేజు ప్రార్థన ద్వారా నేను చెప్తూ ఉన్నాను. యబ్బేజు యొక్క తల్లి నిజంగా ఎంతో వేదనతో తనను కనింది కనుక ఆ వేదనను అర్థం చేసుకున్న యబ్బేజు కూడా తన జీవితంలో ఆశీర్వాదాలు పొందుకున్నాడు, హెచ్చించబడ్డాడు అని చెప్పేసి ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. మనకి కీడు రాకుండా తప్పించే దేవునికి మనం ప్రార్థించే వారంగా ఉండాలి. మన జీవితంలో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో దుఃఖ సమయాలు వచ్చినప్పుడు మనం దేవుని నుండి కోల్పోతూ ఉంటాం, దేవునిలో నుండి తప్పిపోతూ ఉంటాము. ఎటువంటి కష్టాలు వచ్చినా, దుఃఖం వచ్చినా, సమయం ఏమొచ్చినా కూడా మనం దేవుని నుండి తొలగిపోకుండా ప్రార్థన అనే శక్తితో మనం ప్రార్థన చేసిన ఎడల దేవుడే మనల్ని బలపరుస్తాడు. అది నా జీవితంలో నేను చూశాను కాబట్టి నేను మరలా మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి విషయంలోనే నేను దేవుడు ప్రార్థన విషయంలోనే, ప్రార్థనలో మనల్ని ఎంతగానో బలపరుస్తాడు కనుక నేను ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. సాతానుని ఎదుర్కోవాలన్నా కూడా మనము ప్రార్థన చేయాలి. సాతానుకి మనము ఎలా అవకాశం ఇస్తూ ఉంటామంటే ప్రార్థన చేయకుండా మనం కూర్చొని సమయాన్ని వ్యర్థం చేసినప్పుడు సాతాను ఎప్పుడెప్పుడా మనల్ని లాగాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి టైంలో మనం ప్రార్థన చేసినప్పుడే సాతానుని పడగొట్టే అవకాశం దేవుడు మనకిస్తాడు. అటువంటి విజయాన్ని పొందుకునే శక్తిని కూడా మనకి దేవుడు అనుగ్రహించాలంటే ప్రార్థన ఒక్కటే ప్రతి సమస్యకు పరిష్కారం అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. ఇక్కడ యబ్బేజు వంటి విశ్వాసం మనము కలిగి ఉండాలి అని అంటే మనము యబ్బేజు వంటి మనసును కలిగి ఉండాలి. యబ్బేజు వంటి ఒక మంచి యొక్క మనస్తత్వమును కలిగి ఉండాలి. యబ్బేజు ఎలాగైతే విశ్వాసంతో ప్రార్థన చేశాడో, అటువంటి మంచి మనసుతో ప్రార్థన చేశాడో, అటువంటి మనం మంచి మనసును, అటువంటి విశ్వాస్యతను మనం కలిగి ఉండాలని చెప్పేసి ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అటువంటి ప్రార్థన పరులుగా మనం ఎదగాలి అని చెప్పి ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన జీవితాల్లో, మన కుటుంబంలో కూడా మనము ప్రార్థన చేసే ప్రతి ప్రార్థన కూడా విశ్వాసంతోనూ, మనం హృదయపూర్వకంగాను, యథార్థతగాను మనం ప్రార్థించినట్లయితే మన ప్రార్థన తప్పకుండా దేవుడు ఆలకించి మన సమాధానం అనేది అనుగ్రహిస్తూ ఉంటాడు. మన కుటుంబంలో మన పిల్లలతో మనం ఉంటూ ఉన్నామంటే అది క్షేమంగా, ఆరోగ్యంగా దేవుని మందిరంకి వచ్చామంటే కూడా అది ఒక దేవుని యొక్క గొప్ప కృప. ఎందుకంటే ఎన్నో భయంకరమైన దినాలు చూస్తూ ఉన్నాము. మనం ఎటు చూసినా మా యొక్క సోషల్ మీడియాలో కూడా భయంకరమైన విషయాలు మనం వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. ఇటువంటి శోధన, ఎటువంటి సాతాను ఒక అంధకార శక్తులు మనపై రాకుండా ఉండాలి అంటే మనం సంఘమంతా కలిసే కాదు, మన కుటుంబంలో మనమందరము కూడా ఏకరీతిగా ఏక మనస్సుతో మనం ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థన తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. మనం సింగిల్గానే ప్రార్థన చేసుకోవాలి అని కాదు, కానీ మనం ఎప్పుడు సమయం దొరికితే ఒంటరిగా ప్రేయర్ చేసుకోవాలి. అలాగే మనం సంఘం ఇంట్లో వాళ్ళతో ఉన్నామా, అందరితో కలిసి ప్రేయర్ చేసుకోవాలి. అలాంటి ప్రార్థనా పరులముగా మనం ఎదగాలి అని చెప్పేసి కొద్ది వాక్యం తెలియజేస్తూ ఉన్నాను. చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.